Bollywood star hero Saif Ali ఖాన్పై దాడి ఘటన bollywood సినీ ప్రముఖులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిన సంగతి తెలిసిందే. గత రెండు రోజుల క్రితం సైఫ్ ఇంట్లోకి ప్రవేశించిన ఓ దొంగ అతడిపై కత్తితో దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ప్రస్తుతం సైఫ్ ముంబైలోని లీలావతి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. శస్త్రచికిత్స చేసి సైఫ్ వెన్నెముక నుంచి రెండు అంచుల కత్తిని తొలగించారు వైద్యులు. ప్రస్తుతం సైఫ్ ఆరోగ్యం నిలకడగా ఉందని, కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవాలని సూచించినట్టు వైద్యులు తెలిపారు. ఇదిలా ఉంటే ఇటీవల bollywood బ్యూటీ ఊర్వశీ రౌతేలా ఓ interview లో సైఫ్పై జరిగిన దాడి ఘటన గురించి, ఆమె ప్రవర్తన తీరుపై తీవ్ర విమర్శలు వచ్చాయి. సైఫ్ ఆరోగ్యం గురించి మాట్లాడుతూ ఊర్వశి ప్రవర్తించిన తీరు నెటిజన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఓ interview లో ఊర్వశిని సైఫ్ దాడి గురించి ప్రశ్నించగా ఆయన త్వరగా కోలుకోవాలనుకున్నారు. అయితే ఆ సమయంలో ఊర్వశి తన వజ్రపు ఉంగరాన్ని చూపించడం, దాని గురించి మాట్లాడడం తీవ్ర విమర్శలకు దారితీసింది. తాజాగా ఈ విషయంపై ఆమె సైఫ్కు క్షమాపణలు చెప్పారు. ఈ మేరకు ఇన్స్టాలో ఓ పోస్ట్ పెట్టారు. సైఫ్ సార్, మీకు ఈ మెసేజ్ చేరుతుందని ఆశిస్తున్నాను. మీ గురించి మాట్లాడే సమయంలో నేను ప్రవర్తించిన తీరుకు విచారం వ్యక్తం చేస్తున్నాను. ఆ విషయంలో మనస్ఫూర్తిగా క్షమాపణలు కోరుతున్నా. ఆ interview ఇచ్చే సమయంలో మీపై జరిగిన దాడి తీవ్రత నాకు తెలియదు. గత కొన్ని రోజుల నుంచి నేను డాకు మహారాజ్ విజయోత్సాహంలో ఉన్నాను. దీంతో ఆ సినిమా వల్ల నాకు వచ్చిన బహుమతుల గురించి మాట్లాడాను. ఈ విషయంలో సిగ్గుపడుతున్నాను, నన్ను క్షమించండి. ఈ దాడి తీవ్రత తెలిసాక చాలా బాధపడ్డాను. ఆ సమయంలో మీ ధైర్యం నిజంగా ప్రశంసనీయం. మీపై గౌరవం పెరిగింది అంటూ రాసుకొచ్చింది. ఇటీవల ఓ interview లో పాల్గొన్న ఊర్వశి డాకు మహారాజ్ సక్సెస్ కావడంతో తనకు ఎంతో మంది బహుమతులు పంపించారని, అలాగే తన చేతి వేలుకు ఉన్న వజ్రపు ఉంగరాన్ని చూపించింది. అయితే తన బహుమతులకు దాడికి ముడిపెట్టి మాట్లాడడంతో ఆమె తీరుపై విమర్శలు వచ్చాయి.